ఇటు చూడరు అన్న, ఇటు చూడు.
నవరత్నపురం కార్యవర్గ సభ్యులందరూ కూడా వచ్చి రాజశేఖర్ గారిని శాలువాతో సత్కరించవలసి.
పొలిటికల్గా ఎందుకు వస్తుంది అని అనేది నేను మీ అందరి ప్రేమతో అన్నలుగా నేను ఒక బాధ్యత చెప్తున్నాను. ఒక చదువుకున్న వ్యక్తి, ఇప్పుడు మీరందరూ చదువుకున్న వ్యక్తులు కాబట్టి మీకు సమాజం పట్ల అవగాహన, సమస్యల పట్ల అవగాహన, వ్యక్తుల పట్ల అవగాహన, వ్యక్తిత్వం పట్ల అవగాహన, ఇటువంటి ఈ నిర్మాణంలో కీలక పాత్ర మీరు పోషించగలుగుతున్నారు. అదే చదువు లేకుండా ఉంటే అది ఏ రకంగా ఉంటుందన్న ఉద్దేశంతో what is my disqualification and not to enter into the political system అన్నారు. ఏమో ఎప్పుడన్నా అవకాశం రావచ్చు, చిన్న సంస్థ మామూలుగా నడుస్తుంది, ఎట్లా వెళ్ళిపోతున్నాం. అదే ఒక ప్రజాప్రతినిధిగానో రాజకీయ ఏదైనా అవకాశం వస్తే చేయడానికి కూడా అందులో తప్పేం లేదు. మన ప్రపంచంలోని సిస్టమ్ అంతా ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయానికి అనుగుణంగా నడుస్తుంది. రాజ్యాధికారము వస్తే నా వ్యక్తులందరికీ కూడా మంచి చేయాలనే ఒక ఆలోచన గాంధీజీ గారి నుంచి పడితే, అంబేద్కర్ గారి నుంచి పడితే ప్రతి ఒక్కరి దగ్గర కూడా తన వ్యక్తులు అంటే మనుషులు, మంచి వ్యక్తులు, మానవత్వం కలిగిన వ్యక్తులకు సహాయం చేయాలని ఎవరు అడ్డం చెప్పరు. ఈ మధ్యన ఒక వ్యక్తి అన్నాడు, మీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అని అన్నారు. నేను నిన్న నాకు కోట్ల విలువైనటువంటి ప్రేమ ఉంది సార్, స్నేహం ఉంది, ఆత్మీయత ఉంది, అభిమానం ఉంది. ఇలా మాట్లాడడం అనేది సభ్యత కాదేమో అని నాకు అనిపించింది ఆ వ్యక్తి మాట్లాడుతుంటే. ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ డబ్బు కానీ ఇంకొక రకమైనటువంటి ఏవైతే ఎక్స్ట్రా కరిక్యులర్ సిస్టమ్ అంతా సమాజాన్ని ఇబ్బందికరమైన నెట్టు వాతావరణం కాకుండా చదువు పట్ల చదువుకున్న వ్యక్తికి ఒకటే విషయం చెప్తాను, లాస్ట్ విషయం. అన్న ఉన్నాడు, మన పెద్ద మనోహర్ అన్న ఉన్నాడు. మనోహర్ అన్న ఫస్ట్ ఏం అడుగుతారు, అన్న మీ పిల్లలు ఏం చేస్తున్నారే అని అడుగుతారు. నెక్స్ట్ వాళ్ళు ఏం చదువుతున్నారే అని అడుగుతారు. బిడ్డకి పెళ్ళైందనుకో అల్లుడు ఏం చేసిండే అని అడుగుతారు. అలా మిస్సెస్ వచ్చిందనుకో మీ వారు ఏం చేస్తారు అని అడుగుతారు. ఎక్కడైనా డబ్బు యొక్క ప్రస్తావన వచ్చిందా? అటువంటి రాని ఏదైతే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఏ వ్యక్తి కూడా మన జీవితాంతం డబ్బుతోనో ఆయన మొత్తం మనని ప్రజలందరినీ కూడా నేను ఒక 10 లక్షలు ఇస్తా, 20 లక్షలు ఇస్తా, మీ జీవితాంతం నడుపుతా అన్నది ఎక్కడ లేదు. చిన్న చిన్న ఇవి ప్రలోభ పెట్టి మన నుంచి పెద్దగా తీసుకెళ్ళాలి అటువంటి నాయకులు మన దగ్గర చాలా మంది తయారవుతున్నారు. కాబట్టి విఘ్నతతో మీ ద్వారా నేను ప్రజలకు కానీ సమాజానికి కానీ ఒక ప్రేమపూర్వకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నా.
డబ్బు అనేది ఎక్కడ శాశ్వతం కాదు. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా డబ్బుతో పిలుస్తున్నారంటే ఈ పెడచెవిన పెట్టినట్టు దూరం పోని అంటారు. ఒక వ్యక్తి ప్రేమతో పిలుస్తున్నారంటే మాత్రం హృదయపూర్వకంగా వాళ్ళ ప్రేమను అక్కడ ప్రదర్శించేటువంటి గొప్ప విఘ్నత కలిగిన వ్యక్తులకు, ఆ వ్యక్తులకు నేను ఇచ్చే సమాధానం అదే, నా పట్ల ప్రేమ ఉంది. మా అందరం కూడా బలహీన వర్గాలు కానీ, normal SC, ST, minority, BC వర్గాలు, చాలామంది ఉన్నత వర్గాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా పేదరిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు. కానీ నా యొక్క ఉద్దేశం, ఒక విద్యావంతుడు పొలిటికల్ సిస్టంలోకి వస్తే కూడా బాగుంటుంది అని ఒకవేళ ఎప్పుడైనా నాకు ఏదైనా అవకాశం కలిగితే మాత్రం తప్పకుండా మీ అందరి ప్రోత్సాహంతో మీ యొక్క సాగలిగినటువంటి స్థితిలో నాకున్న జీవితంలో డబ్బు పరమావధి కాదు, ప్రేమనే ముఖ్యమని నేను అనుకుంటున్నా. కాబట్టి ప్రజలందరూ కూడా మానవత్వంతో ఉండాలా, మంచి ఉద్దేశంతో ఉండాలా. ఇక్కడ ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ని మనం కాపాడుకుంటేనే రేపటి మనం మనుగడ ఉంది. వారి యొక్క యోగక్షేమాలు కానీ, వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైనా కానీ చెప్పుకోలేని మంచి ఒక విఘ్నత కలిగినటువంటి వ్యక్తులు మీరందరూ. మీరు ఎండలు వెళ్తారు, ఎదుటి వ్యక్తి ఉన్న ఫోకస్ చేస్తారు, కానీ మిమ్మల్ని ఎప్పుడు ఫోటో తీస్తారు, కానీ మీ కష్టాలు ఏమన్నాయని అడగరు. మీరందరి యొక్క బాగున్నావా అన్న ఇట్లా అయిందని అంటారు. మీ దగ్గరికి వచ్చి ఫోటోలు ఎప్పుడు దిగరు. అందరి పెళ్ళిళ్ళకి వెళ్ళి అక్షింతలు వేస్తారు, అన్న మీరు తిన్నారా, మీ ఇంట్లో ఏమైనా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, మేమైనా సహాయం చేస్తున్నామని అడగరు. మీ పిల్లలు ఏం చదువుతున్నారన్నా, మేమేమైనా సహాయం చేయగలుగుతామా అనే వ్యక్తులు కొన్ని వందల మంది దగ్గరికి మీరు చాలా సహాయం చేసిన వ్యక్తులు. కానీ ఏ రోజు కూడా తలెత్తి మాకు ఇది కావాలని కోరుకునే వ్యక్తులు కారు మీరు. కాబట్టి మీ అందరి పట్ల ఫౌండేషన్ సమాజంలో మీరు కూడా ఇంపార్టెంట్. కాబట్టి మా యొక్క బాధ్యతగా విద్య, వైద్య, సామాజిక దృక్పథం అండ్ అట్లాగే ఎవరైతే ఆపన్నులు ఉంటారో, ఎవరైతే అవసరం ఉండి చెప్పుకోలేకుంటారో, బ్యాక్ బెంచ్ స్టూడెంట్, ఇందాక పెళ్లిలో లాస్ట్ ఎవరైతే ఉన్నారో మన ఫ్రెండ్ మన కోసం ప్రయత్నిస్తాడో అతన్ని తీసుకొచ్చి ఫోటో దిగడంలో ఆ స్నేహితుడి యొక్క నిజమైన విలువ అప్పుడు కనబడుతుంది. కాబట్టి మీరందరూ అక్కడ కాదు, మీరందరూ సమాజం ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా నేను సెల్యూట్ చేస్తున్నా. అక్కడ ఉన్నటువంటి సైనికులు ఎవరైతే మనకు భారత్ పాకిస్తాన్ మధ్య ఈ మధ్య యుద్ధం జరిగిన దాంట్లో వీర జవాన్లు ఎవరైతే ఉన్నారో ఎంతో S-400 అనే ఒక షీల్డ్ని ఏర్పాటు చేస్తూ దాన్ని కనుగొన్నటువంటి సైంటిస్టులు కానీ, దాని యొక్క ఏర్పాటు చేస్తున్నటువంటి మిలిటరీ ఇంటెలిజెన్స్ కానీ, అలాగే సైనికులు కానీ, వాయు అండ్ నేవీ అండ్ ఎట్లాగే భూతల సైన్యం ఏదైతే ఉందో వారందరికీ కూడా మా ఫౌండేషన్ తరపు నుంచి కృతజ్ఞతలు. దేశభక్తిని మనం అందరం కూడా మన యొక్క దీవెనలతో వారిని ఎంతో గౌరవించుకుంటూ, అలాగే సమాజంలో భారతదేశంలో లోపల మీరందరూ కూడా సాయుధులే. ఒక ఆయుధం అనేది ఒక అక్షరం, దాన్ని ఎన్నో ప్రభుత్వాలను కానీ ఎంతోమంది చూసి last but not the least అహంకారంతో నుండి ఎవరైతే రాజ్యాధికారంలోకి రాగలిగిన వ్యక్తులు రేపు తెల్లారి ఎవరైతే మీ యొక్క కలం ఓటుకి మొత్తం కిందికి వచ్చినటువంటి సందర్భాలని, అందుకోసమని మంచితనము, ప్రేమ, మానవత్వంతో ఉంటే వాళ్ళు అంతే ప్రేమ చేస్తారు. అహంకారంతో డబ్బుతోని ఎప్పుడైతే కొనగలుగుతారంటారో వాళ్ళు ఎప్పుడు కూడా ఈ సమాజంలో నిలబడలేరు, గెలవలేరు. కాబట్టి మీ అందరికీ నాకు ఈ ఇచ్చిన అవకాశాన్ని, అలాగే మా జర్నలిస్ట్ అన్నదమ్ములందరికీ కూడా నాకు తోచిన విధంగా సహాయం చేసే అవకాశం మీకు కలిగించినందుకు నరేంద్ర అన్నకు, అలాగే అందరికీ కూడా, చిన్న వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలతో నాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much. అమ్మ నన్ను కన్న తల్లి, నీ కన్నీటి పాటనై మళ్ళీ మళ్ళీ వస్తున్నా. నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమాలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమాలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలారా. జన్క జన్నని జనం పాట పాడుతాను, జజన్క జన్నని జనం పాట పాడుతాను, రేల రే రే అని రెలా పాట పాడుతాను, జజన్క జన్నని జనం పాట పాడుతాను. లో పదమునవుతను మాయమాలార, మీ పాదాలకు గజ్జేనవుతను మాయమాలార, నన్ను గన్న మోతాలల్ల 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 మోతాలల్ల, నీ నోటి పాటలై చిత్తు బొత్తు ఆటలల్లే, నీ నోటి పాటలై చిత్తు బొత్తు ఆటలల్లే, ఈ గోసి ఈ గొంగలి ఈ గజ్జెలు కట్టుకొని గల్లు గల్లు వాడా వస్తున్నా మాయమాలార, పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమాలార, నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార. ఎర్ర తిత్తి ఉదు మంది రాగం తీసి, ఎర్ర బట్ట ఊపిరి తిత్తి ఉదు మంది రాగం తీసి, కిడ్నీ పొంటి పోయిన తోట మిటు మందికి నెరనేమో, కిడ్నీ పొంటి పోయిన తోట మిటు మందికి నెరనేమో, ఎడమా చేతిని చిల్చిన తోట ఎంత మంది ఎర్ర జెండా. ఆయన్నాము కల, ఆయన్నాము కల, ఆయన్నాము కల ఉన్న తోటమ్మో మాయమాలారా, అన్న పద పాడుదమందో మాయమాలార, నన్ను గన్న తల్లులార.
తెలుగు తల్లి పల్లెలారా, నన్ను కన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై మాయమాలారా, మీ పాదాలకు గజ్జేలవుతనో మాయమాలారా. మంచి ఉద్దేశంతో ఉండాలా. ఇక్కడ ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ ని మనం కాపాడుకుంటేనే రేపటి మనం మనుగడ ఉంది. వారి యొక్క యోగక్షేమాలు కానీ, వాళ్ళ యొక్క కుటుంబాలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు కానీ ఏవైనా కానీ చెప్పుకోలేని మంచి ఒక విఘ్నత కలిగినటువంటి వ్యక్తులు మీరందరూ. మీరు ఎండలు వెళ్తారు, ఎదుటి వ్యక్తి ఉన్న ఫోకస్ చేస్తారు, కానీ మిమ్మల్ని ఎప్పుడు ఫోటో తీస్తారు, కానీ మీ కష్టాలు ఏమన్నా అని అడగరు. మీరందరి యొక్క బాగున్నావా అన్న ఇట్లా అయిందని అంటారు. మీ దగ్గరికి వచ్చి ఫోటోలు ఎప్పుడు దిగరు. అందరి పెళ్లిళ్ళకి వెళ్ళి అక్షింతలు వేస్తారు, అన్న మీరు తిన్నారా, మీ ఇంట్లో ఏమైనా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, మేమైనా సహాయం చేస్తున్నామని అడగరు. మీ పిల్లలు ఏం చదువుతున్నారన్నా, మేమేమైనా సహాయం చేయగలుగుతామా అనే వ్యక్తులు కొన్ని వందల మంది దగ్గరికి మీరు చాలా సహాయం చేసిన వ్యక్తులు. కానీ ఏ రోజు కూడా తలెత్తి మాకు ఇది కావాలని కోరుకునే వ్యక్తులు కారు మీరు. కాబట్టి మీ అందరి పట్ల ఫౌండేషన్ సమాజంలో మీరు కూడా ఇంపార్టెంట్ కాబట్టి
మన అన్న మాకు ఈ కష్టం వచ్చిందంటే మేము ఉంటాం, మీరు ఎందుకు అని చెప్పేసి అన్నతో పాటు వాళ్ళ సైన్యం కూడా ముందుకు వస్తున్నది. వాళ్ళ సైన్యానికి కూడా ధన్యవాదాలు చెప్పాల్సిందిగా రానున్న అవకాశం ఉంటే అన్నకు దేవుడు వరప్రసాదం ఇస్తే ఆ అన్న రాజకీయాల్లో గురికి వస్తే మనందరం అన్నకు ఫుల్ సపోర్ట్గా చేయాల్సిందిగా మన అందరూ ఒకసారి వచ్చినాం. అన్న ఈరోజు ఇంత కాదు, ఇంతకుముందు ఒక 10 సంవత్సరాలుగా మేము ఇదే విధంగా మాకు ఇన్సూరెన్స్ కల్పించాలని చెప్పేసి కొందరు నాయకుల దగ్గరికి, సీనియర్ నాయకుల దగ్గర కూడా వెళ్ళాం. వెళితే మాకు ఇస్తాం మీకు పోండి అని చెప్పేసి రాజకీయ మాటలే చెప్పిండు తప్ప చేతలు చెప్పలేదు. ఇది చేతల పని అని చెప్పేసి రాజశేఖర్ అన్నకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు.